ముఖ్యంగా ఆర్మూర్ మున్సిపల్ కమిషనర్ గారికి ఈ పత్రికాముఖంగా తెలియజేయనిది ఏమనగా, మీరు ఆర్మూర్లో హౌసింగ్ బోర్డులో గల క్షత్రియ ఫంక్షన్ హాల్ పక్కకు ఒక వెంచర్ కట్టడం జరుగుతున్నది. దాని చుట్టూరుగా గోడ కూడా కట్టడం జరుగుతున్నది. గతంలో రోడ్డుకు వేసింది ఉంది. ఇంతకుముందు బయట నుంచి నీళ్లు పోవడానికి ఒక డ్రైనేజ్ తవ్వడం జరిగింది. దాని ద్వారా ఆ కాలనీలకు వచ్చే నీరు రాకుండా డైరెక్ట్గా వెళ్ళిపోవడం జరుగుతున్నది. ప్రస్తుతం మా వెంచర్ కడుతున్న ఎవరో వ్యక్తులు ఈ డ్రైనేజీని మూసివేసి దాన్ని తిరిగి హౌసింగ్ బోర్డు కాలనీలో గల డ్రైనేజీ కలపడం జరుగుతుంది. గతంలో వర్షాకాలంలో నీరు ఎక్కువగా వచ్చి హనుమాన్ మందిరము మరియు పరిసర ప్రాంతాలు, దాని ముందర ఉన్న ఇండ్లన్నిటికీ నీళ్లు వచ్చిన సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. చాలామంది ఇండ్లలో సుమారు 2 ఫీట్ల లోతు నీళ్లు రావడం జరిగింది. మరి ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి పైనుంచి వచ్చే నీళ్ళన్నీ కూడా రకరకాలుగా వెళ్లకుండా ఒకే దాంట్లో వెళ్ళడం వల్ల కూడా డ్రైనేజ్ తట్టుకోలేదు కాబట్టి ఆ చిన్న డ్రైనేజ్ ఉంది. మరి ఇంతకుముందు ఏదైతే మున్సిపల్ వాళ్ళు డ్రైనేజ్ తవ్వినరో దాన్ని యథాస్థితి పునరుద్ధరించాలని కమిషనర్కు కాలనీవాసుల తరపున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఎందుకంటే రాబోయే వర్షాకాలము, వర్షాకాలంలో మరి చాలా కష్టమవుతుంది కాబట్టి మీ అందరికీ తెలుసు, హౌసింగ్ బోర్డులో ఆ మెయిన్ డాంబర్ రోడ్డుకు 4 సార్లు రంధ్రాలు కొట్టి నీళ్లు పోయినా కానీ నీళ్లు వెళ్లకుండా ఉన్నాయి. మరి తిరిగి ఈ నీరంతా కూడా కాలనీకి వస్తే చాలా కష్టమవుతుంది కాబట్టి దయచేసి కమిషనర్ గారు ప్రత్యక్షంగా దీన్ని చూసి సత్వరమే తక్షణంగా చర్యలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఎప్పుడు వర్షాలు వస్తాయో తెలియదు కాబట్టి, వర్షాకాల ప్రారంభ సూచనలు ఉన్నాయి కాబట్టి దయచేసి మరి ఏదైతే మీరే తవ్విన కాలువను వేరే వాళ్ళు పూడ్చివేయడం అనేది సమంజసంగా అనిపించడం లేదు కాబట్టి దయచేసి పరిశీలించి తగు చర్య తీసుకోవాలని హౌసింగ్ బోర్డు కాలనీ వాసుల తరపున కోరుతున్నాం. ధన్యవాదాలు సార్.
హౌసింగ్ బోర్డు లోతట్టు ప్రాంతంలో ఉన్నది కాబట్టి వర్షంతో జలమయం అవుతుంది. ఏ చిన్న వర్షం పడ్డా కానీ పైకి వెళ్ళి వాటర్ రావడం వల్ల పూర్తిగా జలమయమైపోతుంది. దీని ద్వారా ముందు ఏం చేశారంటే ఆ జలమయం కాకుండా అక్కడ రోడ్డు ఒకటి డ్రైనేజీ చాలు చేశారు కొత్తది. ఆ డ్రైనేజీ ద్వారా మనకు కొంచెం ఇబ్బంది లేకుండా పోయింది. అందుకోసం అది కంటిన్యూ చేయాలని ప్రార్థన. ఫంక్షన్ హాల్ దగ్గర ఉన్న కాలువను కొందరు మూసివేయడంతో మాకు ఇబ్బంది, కాలనీకి ఇబ్బంది అవుతున్నది. కావున దాన్ని కంటిన్యూ చేయాలని మనవి.